భక్తులందరికీ నమస్కారం, శుభోదయం, శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోబోయేది అక్టోబర్ నాలుగవ వారంలో తులా, కుంభ, మీన రాశి వారికి ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయో మరియు ఈ వారం ఎవరి అదృష్టం ఆకస్మికంగా వెలుగులోకి రానుందో చూసేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అలా స్కిప్ చేయడం వలన మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మీరు మిస్ అయిపోతారు. సో చివరి వరకు చూడండి. మొదటగా తులా రాశి వారి గురించి మాట్లాడుకుందాం. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారినే తులారాశి వారు అని పరిగణించబడతారు. ఇక తులారాశి వారికి ఈ వారం శుక్రగ్రహం బలంగా ప్రభావం చూపిస్తుంది. ఇటీవల కాలంలో మీరు ఎదుర్కొన్న ఒత్తిడులు, నిరాశలు ఇవన్నీ ఇప్పుడు దూరం కానున్నాయి. ఈ వారం మీ జీవితంలో ఆశ్చర్యకరమైన సానుకూల మార్పులు కనిపించనున్నాయి. ఇక ఉద్యోగపరంగా అయితే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి లేదా గుర్తింపు ఈ వారం రావచ్చు. సీనియర్లు మాత్రం మీ పనిని తప్పకుండా గుర్తిస్తారు. కొత్త ప్రాజెక్ట్స్ మీ చేతిలోకి రానున్నాయి. ఇక పని ఒత్తిడి ఉన్న ఫలితం మాత్రం మీకు అనుకూలంగానే ఉంటుంది. ఇక ఆర్థికంగా అయితే ఇది బలమైన వారం. పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. స్త్రీల సహాయం లేదా శుక్ర ప్రభావం వల్ల అలంకార వస్తువులు, లగ్జరీ అంశాలు కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబ జీవితం అయితే సాఫీగా సాగుతుంది. ఇంట్లో చిన్న చిన్న సంతోషకర వార్తలు వినిపిస్తాయి. ప్రేమ జీవితంలో మధురత పెరుగుతుంది. ఒప్పందాలు, వివాహాల విషయాల్లో అనుకూలత కూడా ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలైతే ఏమీ ఉండవు. ధ్యానం, నడక లేదా సంగీతం వినడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధన చెయ్యండి. తెల్ల పూలు కూడా సమర్పించండి. పాలు లేదా మిఠాయి దానం చేయండి. ఇలా పరిహారం చేస్తే దైవ కృప మీతో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఇప్పుడు కుంభరాశి వారి రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి ఇది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వారినే కుంభరాశి వారు అని పరిగణించబడతారు. ఇక ఈ వారం కుంభరాశి వారికి శనిగ్రహం మరియు గురుగ్రహం రెండూ దయ చూపించే సమయాలే. ఇక ఇటీవల కాలంలో మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా ఇప్పుడు మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఇది ముందుకు అడుగు వేయడానికి మాత్రం సరైన సమయం. ఇక జాబ్ లేదా బిజినెస్లో ఆలస్యాలు ముగిసి ఫలితాలు కనిపించే సమయం కూడా ఈ వారంలోనే ఉంటుంది. మీ ప్లాన్స్ నెమ్మదిగా అయినా ఫలభద్రంగా మారతాయి. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. కొత్త బాధ్యతలు కూడా రానున్నాయి. వాటితో పాటు గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ఫైనాన్షియల్గా కొంత సవాళ్ళు ఉన్నా పెద్ద నష్టాలైతే కనిపించే సూచనలు లేవు. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టండి, కానీ దీర్ఘకాలంలో అవి మంచి లాభాలను ఇస్తాయి. ఒక పెద్ద అవకాశం చివరికి మీ వైపే తిరుగుతుంది. కుటుంబంలో చిన్న చర్చలు ఉండొచ్చు, కానీ పెద్ద సమస్య అయితే లేదు. మీ మాటతో అందరినీ కలుపుకుంటే సాంత్వన వాతావరణం ఏర్పడుతుంది. ప్రేమలో ఉన్నవారు దూరంగా ఉన్న హృదయపూర్వక సంబంధం బలపడే ఛాన్సెస్ ఉన్నాయి. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ ఈ వారం పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా హనుమాన్ జపం చేయడం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. ఇక పరిహారమైతే శనివారం రోజున హనుమాన్ చాలీసా పఠించండి. ఎర్ర జెండా లేదా నల్ల నువ్వులు దానం చేస్తే శని దోషం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇప్పుడు మీనరాశి వారి వార ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మీనరాశి ఇది రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. పూర్వభద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వారినే మీనరాశి వారు అని పరిగణించబడతారు. ఇక మీనరాశి వారికి ఈ వారం గురు ప్రభావం బలంగా ఉంటుంది. మీ ఆలోచనలు స్పష్టతని పొందుతాయి మరియు దైవ అనుగ్రహం మీకు దారితీస్తుంది. ఇక ఉద్యోగంలో సీనియర్స్ నుండి ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు రావడం లేదా కొత్త ప్రాజెక్ట్ లీడర్షిప్ దక్కడం కూడా సాధ్యమే. పనిచేసే పద్ధతిలో మార్పు చేస్తే మరింత విజయం కూడా సాధించవచ్చు. ఇక ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే చాలా స్థిరంగా ఉంది మీ ఆర్థిక పరిస్థితి. ఇతరులకు మీరు ఇచ్చిన సహాయం ఇప్పుడు తిరిగి లాభంగా వస్తుంది. కొత్త పెట్టుబడులు లేదా ఆస్తి సంబంధమైన లావాదేవీలు కూడా ఈ వారం మంచివే. ఇక ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ప్రేమ జీవితం సాంత్వనంగా ఉంటుంది. కొంతకాలంగా ఉన్న దూరం ఈ వారం దగ్గరవుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ ప్రేమాభిమానాలు మరింత బలపడతాయి.
ఇక కుటుంబంలో అయితే ఒక శుభకార్య సూచనలు మాత్రం కనిపిస్తున్నాయి. పిల్లల విజయాలు, పెద్దల ఆశీర్వాదం రెండు కలిసే వస్తాయి. ఇక ఆధ్యాత్మికంగా అయితే మీనరాశి వారు చాలా బలమైన దశలో ఉన్నారు. ధ్యానం, పూజలు చేయడం ద్వారా దైవ అనుభూతిని పొందుతారు. ఇక పరిహారం ఏం చెయ్యాలి అంటే గురువారం రోజున సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామిని పూజ చేయండి మరియు పసుపు రంగు వస్త్రాలనే ధరించండి. సాయి చరిత్ర చదవడం వల్ల దైవ కటాక్షం మరింత పెరుగుతుంది. ఈ మూడు రాశుల వారు మీ హృదయంలో ఉన్న చిన్న చిన్న భయాలు, సందేహాలు, నిరుత్సాహాలు ఇవన్నీ విడిచిపెట్టండి. దేవుని నమ్మకం మీలో ఉంటే అదృష్టం మీ తలుపు తట్టకుండా ఉండలేదు. ఈ వారం మీకు ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త విశ్వాసం, ఒక కొత్త వెలుగు. కాబట్టి ఈ వారం మీ ప్రతిరోజును ప్రార్థనతో ప్రారంభించండి. దేవుని నామం జపించండి. మీ కష్టాలు మీ బలంగా మారే సమయం ఈ వారమే. అనుకోని మార్పులు, సంతోష వార్తలు, దైవ సూచనలు ఇవన్నీ మీ వైపే వస్తున్నాయి. మరి సిద్ధంగా ఉండండి. శ్రీమన్నారాయణ, శ్రీ సాయి, శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతోనే ఉండుగాక. మీ జీవితంలో వెలుగు కురవాలని, దైవం మీకు కొత్త దారులు చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. శుభం భవతు. ఈ వారం మీ అదృష్టం ఆకస్మికంగా వెలుగులోకి వస్తుంది. చూసాం కదా అండి, ఈ వారం కుంభరాశి, మీనరాశి మరియు తులారాశి వారి రాశి ఫలాలు. నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.